Welcome to NH media news. Eenadu సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు మృతి చెందడంతో సూర్యాపేట జర్నలిస్టు సంతాపం ప్రకటించారు. ఈ మేరకు ఆదివారం సూర్యాపేటలో వాణిజ్య భవన్ సెంటర్ వద్ద రామోజీరావు చిత్రపటానికి పలువురు జర్నలిస్టులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. పలువురు జర్నలిస్టులు మాట్లాడుతూ బహుముఖ ప్రజ్ఞాశాలిగా ఆయన గుర్తింపు పొందారని అన్నారు. అనేక మందికి ఉపాధి కల్పించారని కొనియాడారు. ఆయన చేసిన సేవలు ఎన్నటికీ మరువలేనివని, జర్నలిజం దిక్సూచి అని కొనియాడారు. పత్రికా రంగాల్లో రామోజీరావు ఒక లెజెండ్గా నిలిచిపోయారన్నారు. అనంతరం 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న జర్నలిస్టులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పట్టుకోకండి సార్, పట్టుకోకండి.
జోహార్లు రామోజీరావు గారికి, జోహార్లు రామోజీరావు గారికి, జోహార్లు రామోజీరావు గారికి. అమర్ హై రామోజీరావు, అమర్ హై రామోజీరావు, అమర్ హై రామోజీరావు.
జోహార్లు రామోజీరావు గారికి, జోహార్లు రామోజీరావు గారికి, జోహార్లు రామోజీరావు.
నేను పోతా ఉండే. వీడియో అడ్డంగా అవుతుంది కదా.
అడ్డమే తీయాలన్నా.
ఓకే.
జోహార్లు రామోజీరావు, జోహార్లు రామోజీరావు గారికి, జోహార్లు రామోజీరావు గారికి. అమర హై రామోజీరావు, అమర హై రామోజీరావు.
రామోజీరావు గారు అనే ఏంటి?
జరుగు జరుగు, జరగాలి ఇక.
వీరన్న తర్వాత మాట్లాడు.
రైట్.
వీరన్న
నువ్వు నిలబడనా, దగ్గరికి వెళ్ళు.
చూడండి.
ఫోన్ ఆటో.
వెళ్తారా మీరు? వెళ్ళండి. వస్తారట నివాళులు ప్రత్యేకంగా
V3 బాగా పెడుతుండగా దండం. నేను పోతా, ఆడ వేసిపోతా.
ఓకే ఓకే, వెళ్ళండి. లక్ష్మీనారాయణ గారు చూడండి.
నెక్స్ట్ అన్న ఫోటో కూడా కొట్టండి అన్న అల్లనే.
మధ్యన వస్తుండే రెడ్డి గారు.